అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరమూ మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని వసంత పంచమి గా వ్యవహరిస్తారు ఋతు సంబంధమైన పండుగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది ఈ పర్వదినాన్ని మదన పంచమి పంచమి సరస్వతి పంచమి శ్రీపంచమి అనే పేర్లతోనూ పిలుస్తారు ఈరోజే సరస్వతి జయంతి కావడంతో ఈ పర్వదినం అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకుంది కాబట్టి ఈ రోజున చదువుల తల్లి సరస్వతి అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు మరి ఈ సంవత్సరం వసంత పంచమి ముహూర్తమెప్పుడు సరస్వతీదేవిని ఏ విధంగా పూజించాలి వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము హిందూ క్యాలెండర్ ప్రకారం అత్యంత పవిత్రమైన పర్వదినంగా భావించే వసంత పంచమి ఈ సంవత్సరం రెండువేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు ఆదివారం రోజున వచ్చింది అయితే ఈ పవిత్రమైన రోజు దేవిని ఈ విధంగా పూజిస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు అలాగే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి ముందుగా ఇంట్లోని పూజామందిరాన్ని శుభ్రపరచుకోవాలి ఆ తర్వాత దేవుడి ఫొటోలు ఉండే చోట శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి ఆపై దానిమీద బియ్యపిండితో స్వస్తిక్ గుర్తు అష్టదళ పద్మం ముగ్గు వేయాలి లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గు ఒక్కటి వేసుకున్నా సరిపోతుందంటున్నారు అనంతరం ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని పరచిదానిమీద సరస్వతీదేవి ఫోటోను ఉంచాలి ఆపై చిత్రపటాన్ని కుంకుమ గంధం బొట్లతో అలరించుకోవాలి సరస్వతీదేవికి వత్తుల దీపమంటే చాలా ఇష్టం కాబట్టి వసంత రోజు అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిపోసి వత్తులను విడివిడిగా వేసుకుని దీపం వెలిగించాలి అంటే నార్మల్గా రెండు వత్తులను కలిపి ఒకటిగా చేసి దీపం వెలిగిస్తాం అలా తొమ్మిది వత్తులను చేసి దీపారాధన చేయాలి ఆ తర్వాత అమ్మవారిని మల్లె జాజి నందివర్ధనం వంటి తెల్లని పుష్పాలతో పూజించాలి ఓమాయిం సరస్వతి ఐ నమహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో చెప్పుకుంటూ ఈ పుష్పాలను సమర్పిస్తుండాలి లేదా ఓ మాయిం నమహ అని చదివినా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందట అనంతరం సరస్వతీదేవికి పాలు పెరుగు వెన్న పటికబెల్లం తెల్లటి బెల్లం కొబ్బరి ముక్కలు పేలాలు వంటి ఏవైనా తెల్లని పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి ఇలా వసంత పంచమి రోజు వసంతపంచమిరోజు దేవిని కొన్ని ప్రత్యేక నియమాలను పాటిస్తూ పూజిస్తే అమ్మవారి అనుగ్రహం పొంది సంవత్సరం మొత్తం సకల శుభాలు సిద్ధిస్తాయి అని పండితులు తెలిపారు వసంత పంచమి రోజు ఈ పనులు చేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురైనట్లే హిందూ ధర్మంలో వసంత పంచమికి ఎంతో ప్రత్యేకత ఉంది ఈ పవిత్రమైన రోజే దేవి జన్మించిందని పురాణాల్లో పేర్కొన్నారు సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారి జీవితాల్లో ఖచ్చితంగా వెలుగులు నిండుతాయని చీకటికి అస్సలు చోటు ఉండదని చాలామంది నమ్ముతారు అందుకే వసంత పంచమి రోజున సంగీతం దేవత విద్యాదేవత అయిన సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఇదే రోజున వాగేశ్వరి జయంతి రతికామ మహోత్సవం వసంతోత్సవం ఇలా రకరకాల పేర్లతో ఉత్సవాలను నిర్వహిస్తారు అయితే వసంత నాడు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి మర్చిపోయికూడా పండగ నాడు కొన్ని పనులు చేయకూడదు మరి ఆ పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం వసంత పంచమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదు ఎందుకంటే నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీరు ఎవరి నుంచైతే జానం విద్యాబుద్ధులను పొందారో వారిని అవమానించినట్లే అవుతుంది అందుకే ఈరోజున నలుపు రంగు దుస్తులను పక్కకు పెట్టండి ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పూజచేస్తే సకల శుభాలు కలుగుతాయి వసంత పంచమి పండగ పచ్చదనం పంటలకు సంబంధించింది అందువల్ల ఈరోజు ఎలాంటి చెట్టు లేదా మొక్కలను నరకడం లేదా తొలగించడం లాంటివి చేయకూడదు వసంత పంచమి రోజున వసంత ఆగమనం వస్తుంది కాబట్టి మొక్కలు నరకకూడదు అలాగే ఈరోజు ఇంట్లో లేదా కుటుంబంలో ఎలాంటి వివాదాలు తగాదాలకు తావు లేకుండా చూసుకోవాలి లేకుంటే దేవి ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది ఫలితంగా ఇంట్లో సమస్యలు మొదలు కావడమే కాకుండా కెరీర్ పరంగాను ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి ఈరోజు స్నానం చేయకుండా ఆహారం తీసుకోవద్దు ధర్మశాస్త్రం ప్రకారం వసంత పంచమి రోజున స్నానం చేయకుండా భోజనం చేయకూడదని చెబుతారు వీలైతే ఈ రోజున ఉపవాసముండి సరస్వతి అమ్మవారిని పూజించిన తర్వాత మాత్రమే ఏదైనా తినాలి వసంత పంచమి రోజున ఎవరూ తమ మనసులో చెడు ఆలోచనలను కలిగి ఉండకూడదు మనసులో చెడును కోరుకోకుండా ఉండటమే కాదు ఈ రోజు చెడు మాటలు కూడా మాట్లాడకూడదు ఈ రోజు మనం ఇతరులకు చెడును కోరితే అది మనకు చెడు చేస్తుందని నమ్ముతారు అంతేకాకుండా ఈరోజు చెడుగా ఆలోచించేవారికి జ్దానం తగ్గిపోతుందని పురాణాల్లో పేర్కొన్నారు వసంత పంచమి రోజున పూజ చేసినా చేయకపోయినా కొన్ని పనులు చేయడం మాత్రం మరవకండి అందులో ఈ రోజు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి అంటే పండ్లు కాయలు పాలు మాత్రమే తీసుకోవాలి మద్యం మాంసానికి తప్పనిసరిగా దూరంగా ఉండాలి అంతేకాకుండా పంచమి రోజున వివాహితులు బ్రహ్మచర్యం పాటించాలి ఇలా చేయడం ద్వారా సరస్వతి దేవి కరుణించి కోరుకున్న కోరికలను తీరుస్తుంది మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు